లో స్వామి కాశి నాయన ఉన్నప్పుడు బతికినప్పుడు ఈ స్వామికే కదా వచ్చి పూజలు చేస్తాను ఆయన.
అవును.
ఏం లక్ష్మీనరసింహ స్వామి ఆయన. అంటే అప్పుడు స్వామి
ఈ స్వామి ఈ గుడి ఒక్కటే ఉంటుంది అప్పుడు ఈ క్షేత్రంలో ఒక్కటే ఉంది చేసుకుంటాను.
అప్పుడు ఇక్కడ ఈ క్షేత్రంలో కల్లా ఇది ఒకటే ఉన్నది. ఈ స్వామి పూజలు చేస్తాను ఆయన. ఆహా.
అప్పుడప్పుడు తను బుద్ధి పుట్టప్పుడు వచ్చేది, ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు.
ఆహా.
మళ్ళా అట్లా గరుడాద్రి పోతాడు, మళ్ళీ అట్లా గిద్దలూరు పోతాడు, మళ్ళీ అట్లా నంద్యాల పోతాడు.
ఆ.
ఎప్పుడో తనకి ఇష్టం వచ్చినప్పుడు ఎక్కడ తిరిగేది, మళ్ళీ ఇక్కడ ఎప్పుడో బుద్ధి పెట్టుకుని వచ్చి ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటా ఉంటాడు.
వచ్చి ఇక్కడ ఆ.
అట్లా 30 ఏళ్ళు తిరిగి ఈయన దగ్గరికి ఈయన క్షేత్రంలోనే సమాధి చేస్తాము. రేపు ఫిబ్రవరి 26, 27, 28 పెట్టుకున్నాము.
ఫిబ్రవరి
26, 27, 28
ఫిబ్రవరిలో. ఆహా, ఓకే.
అందరికీ ఉంటుంది.
వాళ్ళు నాకు మాదే మిగిలింది. అంటే ఈ టెంపుల్ మాత్రం వీళ్ళు ఇంటి వీళ్ళు వంశస్థులు ఏదో ఎవరో వాళ్ళే కట్టారు ఇది.
మా అబ్బా మేము ఆకున్నారండి.
అది మీరు మైపూర్ అంట కదా సొంతం. ఓహో, ఆకున్నారంట.
తూగుట్ల పెద్ద పోలే.
ఫ్యామిలీ ఉంది మైపూర్ ఇక్కడే ఉంది నంద్యాల మైపూర్.
నేను నంద్యాల, మా బ్రదర్ మైకు తూగుట్ల పెద్ద పోలయ్య.
పేరు ఆయన నిర్మించిన
ఆయన ఫారెస్ట్ కాంట్రాక్టర్గా ఉండినాడు. మా అబ్బగారు నలుగురు, ఈయన పెద్ద ఆయన, ఈయన ఫారెస్ట్ కాంట్రాక్ట్ చేస్తున్నాడు బ్రిటిష్ వాళ్ళ టైంలో. మిగతా ముగ్గురు వ్యవసాయం. ఆకునారాయణపల్లిలో 120 ఎకరాల పొలము, 3 బావులు, ఒకే చోట 50 ఎకరాల ప్లాటు తోట, అట్లా వ్యవసాయం చేసుకున్నాడు. ఈయన ఈ పొలగాలను వెంట పెట్టుకొని తిరిగేవాడు అనమాట ఈ ఫీల్డ్లో, ఈ జ్యోతి బీట్లో తిరుగుతున్నప్పుడు ఇప్పుడు ఆ గర్భగుడి ఉందో ఆ స్వామి ఆడున్నాడు, ఆడ ఆ స్వామి కనపడినాడు వాళ్ళకు.
అరే అరే.
కనపడితే ఇది చూసి సరే ఇది నరసింహస్వామి అవతారంలో ఉన్నాడు స్వామి, నరసింహస్వామి అని చెప్పి ఆయన ఏదో మొక్కుకొని ఒక గర్భగుడి కట్టించినాడు. గర్భగుడి కట్టించి ఫారెస్ట్ ఆఫీసర్తో ఆయనకు అనుబంధ సంబంధం ఉంది కాబట్టి కొంత పట్టా చేయించినాడు అప్పట్లోనే.
ఓహో, ఇది పట్టా ల్యాండ్ ఇప్పుడు.
ఆహా.
పట్టా చేయించుకున్నాడు.
ఎంత సార్ ఇది? ఎన్ని చెట్లు అది?
అప్పుడు మామూలు అయితే 2 ఎకరాలు చేయించినాడు ఆయన. చేస్తే తర్వాత వీళ్ళు ఏం డెవలప్ చేసుకోవాలి, ఆ 2 ఎకరాలు దాన్ని డిమార్కేషన్ చేసుకొని ఏదైనా చుట్టూ గోడ కట్టుకోవడము అట్లాంటిది ఏం చేయలేదు. చేయక ఊరికే గర్భగుడి కట్టించి ఆయన తర్వాత వెళ్ళిపోయింది. తర్వాత మా ఫాదరు ఆయన వ్యవసాయమే, ఆయన వ్యవసాయం చేసుకుంటే ఎప్పుడైనా శనివారం పూట ఒక పొద్దు ఉండి వచ్చేది. ఇక్కడ ఒక పూజారిని పెట్టి కొంచెం ఆ స్వామి దీపం వెలిగించమని కొంచెం నూనె ఆయన కొరపిండి, రాగిపిండి, కుడుములు ఇట్లాంటి ఇచ్చి
అవును, అప్పట్లో
అప్పట్లో
పోతాను అనమాట. మేము వస్తాను ఆయన అంటే మన చిన్న పిల్లలకు మా అబ్బా గుర్తుంది.
భక్తి.
ఆయన వచ్చి మా ఇంటికాడ కూర్చుంటాను, కొండారెడ్డిని కలిసిపోడు. ఆయన పొట్టిగా తెల్లగా ఉంటాడు.
ఆహా.
ఆయన దీపం వెలిగించుకుంటే ఇక్కడ భయంకరమైన అడవిలో పులు తిరిగే చోట ఒక్కడే ఉన్నాడు అప్పట్లో. ఇప్పుడే ఉంది అంతా, ఇప్పుడే భక్తే బాబా అంత ఊరు అది మరి. అప్పుడు ఆయన అట్లా ఉన్నాడంటే నాకు అనిపిస్తుంది ఆయన మహానుభావుడు, భగవంతుడు ఏ జన్మ ఇచ్చినాడు ఆయన తెలియదు.
అట్లా భగవంతుడు
కొండరెడ్డి ఆయన పుష్పడాయన.
కొండారెడ్డి పుష్పాడు అయింది, తెల్లటి మనిషి, వాళ్ళు ఇంత బొట్టు పెడతాడు. అట్లా జరుగుతుంటే తర్వాత ఆ విగ్రహాన్ని మొదటి నుండి విగ్రహాన్ని ఏం చేశాడంటే నాయనపల్లి అతను మునుమాలోని అతని గన్ను ఉంది, లైసెన్స్ గన్ను అప్పట్లో. అతను ఈ నీళ్ళ వచ్చి పాటు పెట్టుకుని ఏదో ఒక జంతువు వచ్చి కొట్టుకుని ఎత్తుకుని పోతున్నాడు. అప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఏ గార్డు ఎప్పుడు యాడో ఉంటారు కానీ పట్టుకునే అట్లా జరిగితే ఒకసారి అక్కడ వచ్చినప్పుడు ఆ గర్భగుడికి అప్పుడు గ్రిల్లు అది ఏం లేదు, ఆ కాలంలో గ్రిల్లు ఏం లేదు, ఉట్టి ఇట్లా గర్భ అటు ఉండేది గర్భగుడి అంతే, ఓపెన్ డోర్.
పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు.
ఒక ఎలుగుబంటి దూరింది లోపలికి, నీళ్ళకి వచ్చినాయి, నీళ్ళకి వచ్చి దూరింది అనమాట.
ఓహో.
దూరితే ఈయన చేతులు ఆయుధం అనేది కొట్టినాడు. కొడితే అది స్వామి కూడా తగిలింది.
ఓరు
స్వామి కూడా ఆ ముడుకులు ఆలోచన చేసినాడు కాదు స్వామి కూడా తగిలింది. ఈ చంపంతా పైకి.
అదే అదే విగ్రహానికి.
అప్పుడు విగ్రహానికి అప్పుడు ఆ టేకుడు సుబ్బారావు అనే బ్రాహ్మణుడు ఏంటంటే వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి ఇలా స్వామికి అభిషేకాలు చేసుకుని పోయేవాళ్ళు. ఎంత అన్నం వండుకొని తిని నీళ్ళు ఉన్నాయి కాబట్టి పోయేవాళ్ళు.
అదే అదే.
పొద్దున్న వచ్చే సాయంత్రం దాకా ఉండేది పోయేవాళ్ళు. అట్లా ఆయన ఒకసారి వచ్చినప్పుడు ఈ విషయం తెలుసుకున్నాడు ఆయన. అప్పుడు మనుషులు ఉంటాను ఇక్కడ ఎట్లా ఉంటారంటే ఈ కొండ ఎదురు ఉండేవాళ్ళు వీళ్ళంతా సాయంత్రం వచ్చారు నీళ్ళు ఉంటాయి కాబట్టి దేవుడు ఉన్నాడు, వీళ్ళు వచ్చి కూర్చుండేది, వండుకునేది, అన్నం తినేది, రాత్రి మంటలు వేసుకుని పండుకునేది, పొద్దున్న వేసి మళ్ళీ ఏం పని పని వాళ్ళు పోయేది.
అదే పశువులు.
అట్లా ఇక్కడ ఒకడు సుగారు కూడా ఆవులు వేస్తాను నెల్లూరు ఇక్కడ వాళ్ళు ఆవులు పుల్లరి కడతారు అప్పుడు బ్రిటిష్ వాళ్ళ టైంలో. పుల్లరి అంటే అది పన్ను పన్ను అట్లా జరుగుతుంది.
పన్ను అదే.
అప్పుడు ఏం జరిగిందంటే ఆయన టేకుడు సుబ్బారావు ఈ ఆ స్వామి విగ్రహం అంతా ఇంత భిన్నమైంది, మనం పూజ కొనరు అని చెప్పి ఆ స్వామిని అటు మూల పెట్టి ఈ స్వామిని ప్రతిష్ఠ చేసినాడు.
ఈ స్వామి తెచ్చి
ఈ స్వామిని ప్రతిష్ఠ చేసినప్పుడే మా ఫాదర్ అందరూ వచ్చినారు ప్రతిష్టకు, కాశీనాయన కూడా వచ్చినాడు ప్రతిష్ఠ.
ఆ రోజు.
కాశీనాయన కూడా వచ్చి ఆ ప్రతిష్ఠ చేసినంత అయిపోయింది. తర్వాత మళ్ళా ఒక పారి మా ఫాదర్ వచ్చినప్పుడు కాశీనాయన కూడా ఇక్కడ కలుసుకొని అప్పుడు ఆయన చెప్పినాడట, ఆయన నువ్వు నరసింహస్వామికి దీపం పెట్టు, నువ్వేం ఎవరిని వాడు ఈలే ఈడీలే అనుకోవాకు, దీపం పెట్టు, నేను ప్రబలం చేస్తానన్నాడట ఆయన. అట్లా ఏం లేదు నేనైనా, నేను ఇప్పటికీ పూజ పెట్టినాను కదా, ఇప్పటికీ స్వామికి సమర్పిస్తాను అని చెప్తానని ఆయన చెప్పినాడు. అట్లా ఆయన మళ్ళీ ఏమైందంటే దానికంటే కొంత ముందు, ఈ సంభాషణ కంటే ముందు కాశీనాయన చెప్పినాడు మా నాయనతో, నువ్వు మీ వాళ్ళు గర్భగుడి కట్టినారు, ముందు పై మండపం లేదు, మనం గర్భగుడికి పోవద్దు, అన్నీ ఏమున్నా మనం బయటనే ఉండాలా, ఒక మండపం కట్టియాలా అని నేను చెప్పినాట. సరే నేను కట్టిస్తలేని ఆయన ఏదో కొంత వ్యవసాయంలో చెరుకు ఇరుకు పెట్టి కొంత డబ్బు వస్తే ఆ డబ్బుతో ఇక్కడ ఈ మండపం కట్టించినాడు రాతి స్తంభాలతో. ఆ మండపం కట్టించిన తర్వాత కూడా ఆయన మళ్ళీ మధ్యలో వచ్చినప్పుడు కూడా ఇప్పుడు శివరంగారెడ్డి అని భక్తులు ఉన్నాడు ఆయన, ఒక ఆయన గిద్దలూరు ఆయన వీళ్ళంతా ఒకసారి చోటుకొచ్చి కలుసుకున్నప్పుడు అప్పుడు మా ఫాదర్ 1985లో ఎక్స్పైర్డ్ చనిపోయినాడు.
ఇది గిద్దలూరులో శివరంగారి. అచ్చా.
95లో ఈయన సమాధి అయ్యాడు.
ఎవరు స్వామి నాయన?
నాయన ఆ గ్యాప్లో ఒకసారి శివరంగారెడ్డి అంతా కలుసుకున్నప్పుడు ఈయన చెప్పినాడ, ఏ ఆయన నర్సయ్య నేను చెప్పినట్టు ఈ మండపం కట్టినాడు కాబట్టి కొండలో కష్టపడి ఆయన పేరు ఆయన భార్య పేరు ఒక పక్క వేసి ఒక పక్క నరసింహస్వామిని రెండు బోర్డులు తీసుకొచ్చి అతికించమని చెప్పినాట ఆ మండపానికి ముందు పక్క. అతను ఏదో తెచ్చి ఆ పక్క మా ఫాదర్ మదర్ పేరు, ఈ పక్క నరసింహస్వామి దేవాలయం అని కొట్టించి పెట్టించినాడు. మేము చూసిన తర్వాత ఇప్పుడు కూడా ఉన్నాయి రాదు తీసి పెట్టినాం. కాశీనాయన చెప్తేనే ఆయన చేసినాడు. సరే అట్లా జరుగుతూ పోయింది. ఆ తర్వాత కాశీనాయన తిరుగుతా వస్తా పోతా వస్తా పోతా ఈ 1995లో ఆయన ఇక్కడ సమాధి అవుతుండగా అంత ముందే మధ్యలో ఈ టేకు సుబ్బారావు అనే బ్రాహ్మణుడు అన్నపూర్ణేశ్వరి దేవాలయం కట్టియాలని సంకల్పం పెట్టుకుని గోడలు తిత్తు కట్టినాడు.
ఇదే ప్రాంగణం.
ఇక్కడ ఆడనే. అప్పుడు వాళ్ళ బ్రాహ్మణ్స్ వాళ్ళంతా బంధువులు, నీకేం పిచ్చి పట్టిందా, అడవి లేదు ఎవరు పోతాడు, దోవ లేదు దొంగ లేదు, నువ్వే ఆడ చేస్తావు, ఎవరు వస్తారు ఆడికి, ఆయన మానుకోని ఆయన డిస్కరేజ్ చేసినాడు. ఆయన స్టాప్ చేసినాడు, ఇంకా కట్టలే, పూర్తి చేయలేదు. అప్పుడు కాశి నాయన వచ్చి ఇంకా సమాధి అయితరంగా వీళ్ళందరినీ పిలిపించుకొని, ఇప్పుడు ఈ చెన్నారెడ్డిని వాళ్ళని వీళ్ళంత పెద్ద సమకాలీన పిలిపించుకొని, నేను ఆయన అన్నపూర్ణేశ్వరి దేవాలయం సంపూర్తిగా ఉంది, మీరు పూర్తి చేసి ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేయండి అని చెప్పినాడు. అప్పుడు వీళ్ళు ఆయన మాట మీద చేస్తా చేస్తా ఆ ధ్వజస్తంభ ప్రతిష్ఠ ఇది మార్గశిర పౌర్ణమికి పెట్టుకున్నారు ముహూర్తం. అప్పుడు అందరూ చేస్తా ఉన్నారు కార్యక్రమం అంతా. ఆయన వచ్చినాడు నంద్యాల నుంచి జీపులో, కాశి నాయన వచ్చి ఇట్లా జరుగుతూ ఉంది, ఇట్లా వచ్చి జీపు ఇట్లా ఎదురుగా నిలబెట్టుకొని చూస్తా ఉన్నాడు.
ఎవరు స్వామి కాశీనాయన?
చూస్తా అన్నట్టు తను సాధించినాడు.
అబ్బా. ఆ,
అప్పుడు అందరూ దగ్గర అందరూ చుట్టుకుంటా కాశి నాయన వచ్చినాడు పక్కన వాళ్ళు.
ఆ, ఆ.
అప్పుడు వాళ్ళు చూసి ఆయన తను సాధించినాడు. సరే సరే కార్యక్రమం అంతా మనం పూర్తి చేయండి అని చెప్పేసి ఏదో కార్యక్రమం పూర్తి చేసేసి ఇంకా తర్వాత ఆయన ఇక్కడ సమాధి చేసినారు.
మరుసటి రోజేమో కార్యక్రమం ఆ స్వామి నాయన గారి కార్యక్రమం.
అట్లా జరిగిందనమాట. కాశి నాయన 2 సార్లు చూసిన.
నిన్ను మేము వచ్చినప్పుడు మీ పిల్లోని మీ మధ్య వాళ్ళు మాట్లాడి నీతో కలిసి మేము ఇప్పుడు.
అవునా, మా బ్రదర్ ఉన్నప్పుడు మీరు వచ్చింటారు. అట్లా ఇది అయిన తర్వాత కాశి నాయన సమాధి అయిన తర్వాత ఇంకా భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు, అంతా నిత్యాన్నదానంగా వెలిసిపోయింది క్షేత్రంలో. ఇంకా జరిగే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అప్పుడు మేమేం చేసినామంటే మా చిన్న ఆయన ఒక ఆయన పూర్ణంలో రైస్ మిల్ పెట్టుకుని ఉన్నాడు మస్తానయ్య అని.
ఆ, ఆ,
మా ఆకునారాయణపురం నుంచి పోయి ఆ జాయిన్ ఆడ చేరి ఆ రైస్ మిల్ పెట్టుకుని ఆయన ఉన్నాడు.
ఆహా, ఆ, ఆ, అదే.
ఆయన వచ్చి చూసేవాడు ఏది ఆయన సమాధి అయిన తర్వాత ఇంక భక్తులంతా వస్తాను. అప్పుడు అందరూ అక్కడే కాకుండా ఆయన పూజ చేసే దేవుడు నరసింహస్వామి అని ప్రతి ఒక్కరు వచ్చి చూస్తే అప్పుడు ఆయన వచ్చి కొంచెం ఆ ఊడిలో వచ్చిన డబ్బులు అవి తీసుకొని అప్పుడు ఈయన కొండానికి చనిపోయిన పూజారి
అదే ఇక్కడికి రావడం. ఎవరు గదిలో ఆయన ఈయన ఫస్ట్ ఆయన.
కలసపాడు. తర్వాత ఒక బోయల్ అతను ఎక్కడో నంద్యాల ఏరియా ఏదో సంబంధం అతని ఫ్యాక్షన్లో ఏదో పడి వచ్చి ఇక్కడ చేరుకున్నాడు స్థానం.
ఉమ్,
కొన్ని ఇక్కడ దీపం పెట్టుకుంటా ఇక్కడ ఎవరు నచ్చిన తినుకుంటా చేసుకుంటా అతను ఉన్నాడు. బోయ్ అతను, అతని పేరు ఏదో ఉంది, పుల్లయ్య ఏదో ఉంది, మేము కూడా చూసిన అతను మా దగ్గర కూడా వచ్చినాడు, మీరు ఇంటి మీ ఇల్లు వెళ్ళుకుంటారు కదా, మీరు ఏదైనా చందాలు వేయండి అంత ఇంత అని.
ఉమ్, ఉమ్,
సరే అని ఆయన ఉన్నాడు. మళ్ళీ ఇంకా మా బ్రదర్ మా చిన్నాన్న కూడా చూస్తూ ఉన్నాడు ఆ కొద్ది కాలం ఎప్పుడు 2007 వరకు, 95 నుంచి.
ఉమ్,
ఇంకా తర్వాత మా బ్రదర్ ఈయన నేను రిటైర్డ్ 2007లో రిటైర్డ్ ఒక 2 years ఇంటి దగ్గర ఇల్లు కట్టుకోవడం ఇది చేసుకున్నాను మైకూరులో.
ఉమ్,
తర్వాత నేను వచ్చి కలిసి నేను కూడా ప్రతి ఆరాధనకు వచ్చేవాడిని. అప్పుడు నేను రిటైర్డ్ కాకపోయినా కాశీనాయన ఆరాధనకు వచ్చి నేను ఈ స్వామి దగ్గర నిలబడి ఎవరైనా భక్తులు కానుకలు ఏమని చెప్పి ఆ రాత్రి అంతా మేల్కొని తర్వాత ఉదయం ఆ డబ్బంతా కౌంట్ చేసి మా బ్రదర్కి ఇచ్చి పోయేవారు.
ఉమ్, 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 ఉమ్.
ఆయన పూర్వమల్లి ఆయన ఏదో స్వామికి ధూపదీప నైవేద్యం ఇవ్వాలి కదా.
అదే అదే.
అట్లా జరుగుతున్నప్పుడు మా ఓన్ బ్రదర్ రిటైర్ అయిన తర్వాత అట్లా ఒకసారి అందరూ మీట్ అయ్యి మరి ఎట్లా ఇప్పుడు భక్తులు అయితే విశేషంగా వస్తున్నారు, ఇది మండపం చిన్నగా ఉంది, మరి మనం ఏదైనా దీన్ని తోసేసి కొంచెం పెద్దగా చేస్తే బాగుంటుంది, భక్తులకు విశాలంగా ఉంటుందని మేము డిసైడ్ చేసుకుని మా బ్రదర్ ఆయన కొంచెం సివిల్ ఇంజనీర్ కదా, కొంచెం ఈ వర్క్ తెలుసు బాగా, నువ్వు ముందు నిలబడి చేస్తే మేము మీకు సపోర్ట్గా ఉంటామని అప్పుడు మాట్లాడుకొని సరే ఓకే నేను ఉంటాను, నాకేం పని ఏం లేదంటే అప్పుడు చిన్నగా ఈ రూమ్ కట్టుకొని ఉండడానికి.
ఉమ్, అదే. ఉమ్. అని ప్లాన్ వేసి మొత్తం. ఉమ్, ఉమ్.
ఇంకా ఆయన అప్పుడు బస్సులు నెంబర్ ఆఫ్ బస్సు ఇస్తాడు, అన్ని బస్సులు.
బాగుండేది కరెక్టే. రోజు 3-4 బస్సులు వచ్చేది.
ఆయన ఏం చేస్తాడు, సాయంత్రానికి ఇంటికి పోవడం, ఉదయం పూట ఏం కావాలో అన్ని రాత్రి కొనుక్కోవడం హార్డ్వేర్ షాప్లో, ఉదయం బస్సు రావడం, లేబర్లు పెట్టుకోవడం, అట్లా జేసీబీ తెచ్చి మా ఫాదర్ కట్టిన మండపాన్ని తోసేసినాడు.
ఆ, అదే. ఆ,
పోసేసి ఇంకా అంత పెట్టేసి మళ్ళీ దీన్ని కొంచెం ఎండోమెంట్ పెట్టి మేము గోవిందరెడ్డి ఉంటే గోవిందరెడ్డికి చెప్పి, సార్ ఇట్లా మరి అమౌంట్ అంత లేకపోతే మేము ఇద్దరం సొంతంగా చేయలేము అంటే ఆయన సరే మేము నెక్స్ట్ అప్పుడు రాజశేఖర దగ్గర దొరుకుతున్నాడు మమ్మల్ని.
ఆహా. అవును. ఆహా.
ఇప్పుడు 2008లో మా 2007లో మా బ్రదర్ ఎంటర్ అయినాడు.
అవును.
8లో మమ్మల్ని ఇద్దరిని పలానా చోటికి రండి అని ఆడికి ఉంటే ఆడికి వచ్చి కార్లు మమ్మల్ని టేక్ చేసుకుని రాజశేఖర రెడ్డి దగ్గరికి పోయినాము. ఆయన దగ్గర వరుసగా నిలబడినారు జనాలంతా. మా ఊరికి వచ్చింది. దగ్గరికి పోయిన తర్వాత సార్ ఇట్లా నా నేటివ్ ప్లేస్ వైకుంట్ల, వీళ్ళది కూడా మా పక్కనే పల్లె అప్పనారాయణ పల్లె, నా క్షేత్రంలో మా ఊరు సమీపంలో నరసింహస్వామి గుడి ఉంది, ఇట్లా కాశీనారాయణ గారు ఆ క్షేత్రంలో సమాధి అవ్వడం జరిగింది కాబట్టి ఇలా టెంపుల్ను పునర్నిర్మాణం చేస్తున్నారు సార్, పెట్టుకున్నారు, ఎస్టిమేషన్ వేసినారు, అమౌంట్ శాంక్షన్ చెప్పారు సార్ అని చెప్పి మా ముందరే ఓకే ఓకే అని ఆయన పిఏకి ఇచ్చేసినాడు ఆయన అప్లికేషన్ అంతా. సరే 2009లో నేను వేసినాడు రాజశేఖర.
రాశారు సార్.
తర్వాత పోయి ఈయన కనుక్కుంటే ఆ ఫైల్ అనేది కనుక్కోలేదు, నువ్వు చెప్పిన అది తెలియదు. ఏం చేయాలి అప్పుడు? మళ్ళీ అంతా తయారు చేసుకొని అప్పుడు గాది వెంకటరెడ్డి వచ్చినాడు ఎండోమెంట్ మినిస్టర్.
అవు అదే కదా.
అప్పుడు మళ్ళీ మేము ఈయన కలిసి ఎండోమెంట్ గాది వెంకటరెడ్డి ఇంటికి పోతే అప్పుడు ఆయన కూర్చోబెట్టి, మా చాలా అమౌంట్ లేదు, మాది అప్పుడు 25 లక్షలు చేసినాడు ఎస్టిమేషన్, అంత డబ్బు లేదు, చాలా మందికి ఇవ్వాలా, ఓ 12 లక్షలు చేస్తానని చెప్పి సరే 12 లక్షలు చేస్తే మేము కొంత మా బంధువుల దగ్గర కొంత చందా వసూలు చేసుకొని ఈ మంటపాన్ని పునర్నిర్మాణం చేసాం. సరే అని మీ కింద ఇప్పుడు శాస్త్రం ఉంటారు కదా అని చూడు ఈయన ఆ రోజు కూర్చోండి, దీనికి ఇంకొక చరిత్ర ఉంది. ఏ మా అబ్బకు కనపడినారని మనం చెప్పుకుంటాను, మా ఫాదర్ చెప్పినాడు. ఇంకొక మాట చెప్పినాడు మా ఫాదర్. ఇంకొకటి కూడా ఉంది అసలు ఏంటంటే ఈయన ఒక భక్తుడు ఇక్కడ తూర్పు పల్లెల్లో ఏదో భక్తుడు, ఏ ఊరు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనకు దాహం వేసింది ఎండాకాలం బాగా, నీళ్లు తప్పి ఏ స్వామి ఇట్లా దక్షిణాభిముఖం పెట్టి కూర్చోబెట్టి ఆ వంకలు నీళ్ళు తోడుకొని తాగి కూర్చి పండుకున్నాడు. పండుకొని బాగా గంట నిద్రపోయిన తర్వాత లేచి ఎత్తుకోకపోతే నేను లేలేదు. ఆయన అంతలో దూరం మోసొచ్చిన అసలు లేదు, ప్రాణ ప్రతిష్ఠ అయిపోయింది అనమాట. అప్పుడు నా దేవుని దండం పెట్టి స్వామి నువ్వు ఇక్కడే ఉండవచ్చుకున్నా, ఇక్కడ ఏదో జరిగినట్టు మళ్ళీ రాబోయే కాలంలో అని చెప్పుకుని ఆయన వెళ్ళిపోతే అప్పుడు ఆయన ఈయన మా అమ్మ కనుక్కున్నాడు.
ఇదంతా కూడా పోయింటేనా ఇదంతా?
ఇది కూడా ఉంది.